అందరికీ నమస్కారం అండి. ఈ రోజుల్లో అన్నిటికంటే పెద్ద సమస్య ప్రతి ఇంట్లో కూడా ప్రతి ఒక్కరూ అనుభవిస్తూనే ఉన్నారు. అదేంటంటే భర్త మాట భార్య వినరు, భార్యాభర్తల మాట పిల్లలు వినరు. ఈ సమస్య నుంచి బయటపడాలంటే మనము ఏం చేయాలో ఈ వీడియోలో మనం తెలుసుకుందాము. ఎవరైనా మీ ఇంట్లో వారు చెడు స్నేహాలు చేస్తున్నట్లయితే ఇలా గనక చేసినట్లయితే ఆ చెడు స్నేహాలను వదిలేసి మీ మాట తప్పకుండా వింటారు. ఈ వీడియో చూసే ముందు ఓం నమ శివాయ అని ఒక చిన్న కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. మీ భర్త కానీ మీ పిల్లలు కానీ ఎవరైనా సరే మీ మాట వినకపోయినట్లయితే ఈ పరిహారాన్ని తప్పకుండా చేయాలి. ఎవరైనా మద్యపానం సేవిస్తూ ఇంట్లో గనక బాధలు పెడుతున్నట్లయితే అప్పుడు కూడా ఈ పరిహారాన్ని చేసుకోవచ్చు. చిటికెడు నల్ల నువ్వులను తీసుకోవాలి. వాటిని తీసుకుని మీ దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళండి. అక్కడికి వెళ్ళేటప్పుడు కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. మీ ముఖము ఉత్తర దిశగా ఉండే విధంగా చూసుకోవాలి. తరువాత శివలింగం దగ్గర నిలబడి మీరు ఏదైతే పరమేశ్వరుడికి సమర్పించాలని మీ వెంట తీసుకుని వెళ్ళారో అవి ఆవు పాలు కానీ, నెయ్యి కానీ, తేనె కానీ, లేదా నీళ్లు కానీ ఏదైతే మీరు తీసుకుని వెళ్తారో వాటిని ముందుగా పరమేశ్వరుడికి సమర్పించాలి. తరువాత మీరు తీసుకెళ్లిన నల్ల నువ్వులతో పరమేశ్వరుడిని తలుచుకుంటూ చిటికెడు నల్ల నువ్వులను శివలింగం పైన సమర్పించండి. తరువాత ఒక చెంబు నీటిని ఆ నల్ల నువ్వుల మీద నుంచి శివుణ్ణి తలుచుకుంటూ ఆ నీటిని కూడా శివునికి సమర్పించాలి. ఆ నల్ల నువ్వుల నుంచి 2 లేదా 3 నల్ల నువ్వులు తీసుకొని ఇలా ప్రార్థించండి. ఓ మహాదేవా, ఈ నల్ల నువ్వులను ఒక ఔషధంలాగా భావించి నేను తీసుకొని వెళ్తున్నాను. మా ఇంట్లో ఎప్పుడూ కూడా సంతోషాలే ఉండాలి. మా ఇంట్లో ఏర్పడిన సమస్యలన్నీ తొలగించు స్వామి అని దేవుణ్ణి ప్రార్థించాలి. ఎవరైతే ఇంట్లో వారు మీ మాట వినటం లేదో, ఎవరైతే చెడు స్నేహాల వైపు వెళ్తున్నారో వారిని మనసులో గట్టిగా తలుచుకొని సరైన మార్గంలో పెట్టండి అని పరమేశ్వరుని ప్రార్థించుకున్న తర్వాత ఆ 2 నువ్వు గింజలు తీసుకొని ఇంటికి వచ్చేయాలి. ఇంటికి వచ్చిన తర్వాత మీరు ఏవైతే పదార్థాలు వండుతున్నారో, అంటే మీరు టీ చేస్తున్నా, టిఫిన్ చేస్తున్నా, భోజనం వండుతున్నా, ఎందులో అయినా సరే ఆ పరమేశ్వరుని తలుచుకుంటూ 2 నువ్వుల గింజలను కలిపేయాలి. మీరు కలిపిన ఆహారాన్ని ఎవరైతే మీ మాట వినటం లేదో వాళ్లకు తినిపించండి. ప్రతి శనివారము ఈ పరిహారాన్ని చేసినట్లయితే ఒక నెల రోజుల్లోనే తప్పకుండా ఫలితం అనేది స్వయంగా మీరే చూడటం జరుగుతుంది. మీ ఇంట్లో వారు తప్పకుండా మారిపోవటం జరుగుతుంది. నువ్వుల గింజలను తీసుకుని వచ్చి అలాగే ఆహారంలో వేయాల్సిన పని లేదు. వాటిని కొద్దిగా పౌడర్ లాగా తయారు చేసుకొని కూడా వాటిని వాడుకోవచ్చు. నల్ల నువ్వులతో ఈ పరిహారం చేసినట్లయితే ఇంట్లో వారందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండటం జరుగుతుంది. ప్రతి శనివారము రావి చెట్టు దగ్గర సాయంత్ర సమయంలో అంటే ప్రదోషకాలంలో ఒక ఆవాల నూనె దీపాన్ని కానీ నువ్వుల నూనె దీపాన్ని కానీ వెలిగించాలి. దానితో పాటుగా రావి చెట్టుకి కొన్ని ఆవు పాలను కూడా తప్పకుండా సమర్పించాలి. ఆవు పాలను రావి చెట్టుకి సమర్పించినట్లయితే శ్రీ మహావిష్ణువు అలాగే లక్ష్మీ అమ్మవారు కూడా చాలా సంతోషిస్తారు. కుబేర భగవానుడు మన ఇంట్లో స్థిరనివాసం ఏర్పరచుకోవటం జరుగుతుంది. అయితే ఈ పరిహారం చేసేటప్పుడు ఒక చిన్న విషయం గుర్తుంచుకోవాలి. మీరెప్పుడు రావి చెట్టు దగ్గరికి వెళ్ళినా కొద్దిగా పంచదార కానీ, కొద్దిగా బెల్లం పిండిని కానీ, ఒక చిన్న బెల్లం ముక్కను కానీ ఏదో ఒకటి రావి చెట్టు దగ్గర ఉండే చీమలకు ఆహారంగా పెట్టాలి. వెళ్ళిన ప్రతిసారి కూడా వీటిని ఆహారంగా పెట్టాలి. ఇలా చేస్తే పితృదేవతలు చాలా సంతోషిస్తారు. పితృదేవతలు సంతోషించినట్లయితే కుటుంబం అంతా కూడా సంతోషంగా ఉంటుంది. ఎప్పుడూ కూడా ఇంట్లో ఎలాంటి అనారోగ్య సమస్యలు ఉండవు. ధనానికి ఎప్పుడూ ఎలాంటి ఇబ్బందులు రావు. అలాగే ఎప్పుడు ఇంట్లో గొడవలు అనేవి అస్సలు జరగవు. ఈ నియమాలను ప్రతి శనివారము తప్పకుండా పాటించినట్లయితే కుటుంబానికి అంతా శుభమే జరుగుతుంది. మూడవ పరిహారాన్ని బియ్యంతో చేయాలి. అవి కూడా విరగని బియ్యాన్ని, మంచిగా ఉన్న బియ్యాన్ని మాత్రమే తీసుకోవాలి. నూకలుగా ఉన్న బియ్యాన్ని ఈ పరిహారానికి అస్సలు వాడకూడదు. కొద్దిగా మంచి బియ్యాన్ని, చిటికెడు నువ్వులను, వాటితో పాటు ఒక స్పూను ధాన్యపు గింజలను తీసుకోవాలి. అంటే బియ్యం తయారయ్యే ముందు ధాన్యం పండుతుంది కదా, ఆ గింజలను తీసుకోవాలి. ఈ మూడింటిని ఒక చిన్న గిన్నెలో వేయాలి. ఈ గిన్నెను తీసుకుని వెళ్ళి సింహద్వారం దగ్గర ఉంచాలి. ఈ గిన్నెను ఎప్పుడు ద్వారానికి బయట వైపే ఉంచాలి, లోపల వైపు పెట్టకూడదు. ఇంట్లో నుంచి మీరు బయటికి అడుగుపెట్టేటప్పుడు ఈ గిన్నె ఎడమ చేతి వైపు ఉండాలి. ఈ పరిహారాన్ని శనివారం రోజున ప్రదోషకాలంలో చేయాలి. ఆ గిన్నె పైన ఏదైనా చిన్న మూత కూడా పెట్టాలి. మరుసటి రోజు ఉదయాన్నే లేచిన తర్వాత స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబు నిండా నీటిని తీసుకోవాలి. మరుసటి రోజు ఉదయము స్నానం చేసిన తర్వాత ఒక రాగి చెంబులో నీటిని తీసుకొని మనము ద్వారం బయట పెట్టిన గిన్నెలోని వస్తువులన్నీ తీసుకొని శివాలయానికి వెళ్ళాలి. తర్వాత మీ దగ్గర ఉన్న వస్తువులు అంటే రాత్రంతా సింహద్వారం దగ్గర ఉంచిన వస్తువులను శివలింగం పైన సమర్పించాలి. ఏవైతే పరమేశ్వరునికి సమర్పించారో వాటిలో నుంచి 2 బియ్యపు గింజలను, 2 ధాన్యపు గింజలను, 2 నువ్వుల గింజలను తీసుకోవాలి. తర్వాత పరమేశ్వరుని భక్తితో ప్రార్థించాలి. ఇంట్లో ఏ సమస్యలైతే ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా పరమేశ్వరుని ముందు చెప్పుకోవాలి. వ్యాపారం సరిగా నడవకపోయినా, ఏదైనా అప్పులు ఉన్నా, ఆర్థిక పరిస్థితి బాగలేకపోయినా, మీ మాట ఎవరైనా వినకపోయినా, ఇలా ఏవైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలన్నీ కూడా పరమేశ్వరుని ముందు చెప్పుకోవాలి. మీరు తీసుకున్న ఆ గింజలను ఏదైనా చిన్న వెండి గిన్నెలో పెట్టి మీరు ఇంట్లో ఎక్కడైతే ధనాన్ని దాచుకుంటారో అక్కడ వీటిని ఉంచుకోవాలి. అలాగే మీరు దుకాణంలో ధనం వచ్చే ప్రదేశంలో కూడా వీటిని ఉంచుకోవచ్చు. ఇలా గనక చేసినట్లయితే కొద్ది రోజుల్లోనే ఏర్పడిన సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి.
మీ మనసులో ఉన్న ఏ కోరిక అయినా నెరవేర్చటానికి ఉపయోగపడే ఒక పరిహారాన్ని ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఈ పరిహారాన్ని శివునికి అత్యంత ఇష్టమైన బిల్వపత్రాలతో చేయాలి. మనము ఈ పరిహారానికి ఉపయోగించే బిల్వపత్రాలు విరిగిపోకుండా చిరిగిపోకుండా ఉండాలి. 5 బిల్వపత్ర ఆకులను ఫ్రెష్గా ఉన్నవి తీసుకోవాలి. దీనితో పాటు ఏదైనా ఒక తెల్లటి పుష్పాన్ని కూడా తీసుకోవాలి. తరువాత ఒక రాగి చెంబు తీసుకొని దాని నిండా నీళ్ళని తీసుకోవాలి. వీటన్నిటినీ కూడా ఆ పరమశివుని వద్దకు తీసుకుని వెళ్ళి ఈ పరిహారాన్ని చేసేటప్పుడు ముఖం మాత్రము ఎప్పుడూ ఉత్తరం వైపే ఉండాలి. మీ దగ్గర ఉన్న 5 బిల్వపత్రాలను ఒక్కొక్కటిగా శివలింగం పైన సమర్పించాలి. తరువాత తెల్లటి పుష్పాన్ని కూడా శివలింగం పైన ఉంచాలి. తరువాత రాగి చెంబులోని నీటిని ఆ పువ్వు మీద నుంచి శివలింగం మీద పడే విధంగా చాలా నెమ్మదిగా ఓం నమ శివాయ అని జపిస్తూ ఆ నీటిని శివలింగం పైన పోయాలి. అభిషేకం పూర్తయిన తర్వాత మహాశివుని ఎదుట చేతులు మోడ్చి మీ కోరిక ఏదైతే ఉందో, ఆ కోరిక ఎప్పటి నుంచి నెరవేరటం లేదో ఆ కోరికను మనసులో చాలా గట్టిగా తలుచుకోవాలి. మీరేదైతే కోరికను కోరుకున్నారో ఆ కోరికను తీర్చమని పరమశివుడిని భక్తితో మనస్ఫూర్తిగా వేడుకోవాలి. ఎవరైతే వారంలో ఒకసారి అంటే సోమవారం రోజున ఈ పరిహారం చేస్తారో వారి యొక్క కోరికను పరమశివుడు తప్పకుండా నెరవేరుస్తాడు. మహాదేవుడిని భక్తితో మనస్ఫూర్తిగా తలుచుకుంటూ ఈ పరిహారం గనక చేసినట్లయితే ఎంత పెద్ద కోరికైనా కూడా చాలా త్వరగా తీరుతుంది. చెప్పిన పరిహారాలన్నీ చేసేటప్పుడు మనసుని మనం చేసే పరిహారం పైనే నిమగ్నం చేసుకోవాలి. చెడు ఆలోచనలను మనసులోకి అస్సలు రాకూడదు. ఈ పరిహారాలు నెరవేరుతాయని గట్టిగా నమ్మేవాళ్ళు మాత్రమే చేయాలి. అప్పుడే మీరు కోరుకున్న కోరిక ఏదైనా ఆ పరమశివుడు నెరవేర్చడం జరుగుతుంది. తీవ్రమైన కష్టాలతో బాధపడేవారు ఈ పరిహారాలను చేయాలి. అప్పుల బాధను కలిగిన వారు ప్రతి శనివారం రోజు నువ్వుల నూనెతో కానీ కొబ్బరి నూనెతో కానీ ఇంటి ముందు 2 దీపాలు వెలిగించాలి. ఇలా చేస్తే అప్పులన్నీ త్వరగా తీరిపోతాయి. అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారు ప్రతి శనివారము నవగ్రహాలను దర్శించి 9 ప్రదక్షిణాలు చేసిన తర్వాత బ్రాహ్మణులకు నువ్వులను దానం చేయాలి. కటిక పేదరికంలో దరిద్రాన్ని అనుభవిస్తున్న వారు ప్రతి సోమవారము శుక్రవారము చీమలకు గుప్పెడు పంచదార గనక ఆహారంగా వెయ్యాలి. ఇలా చేస్తే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. గ్రహదోషాలు కలిగిన వారు ప్రతి ఆదివారం రోజు సూర్యభగవానుడిని పూజించాలి. 9 అరటి పళ్లను నైవేద్యంగా సమర్పించాలి. ఇలా గనక 18 వారాలు చేస్తే గ్రహదోషాలు తొలగిపోతాయి. జాతక దోషాలు కలిగిన వారు శనివారం రోజు ఎర్రటి వస్త్రంలో 11 రూపాయలను పసుపు కొమ్మలను ఉంచి మూటకట్టాలి. తీవ్రమైన శత్రుబాధలు కలిగిన వారు ఆదివారం రోజు శుక్రవారం రోజు దుర్గాదేవిని పూజించి ఎర్రటి చీరను అలాగే ఎర్రటి గాజులను సమర్పించాలి. ఇలా 9 వారాలు చేస్తే మీకున్న బాధలన్నీ తొలగిపోతాయి. అలాగే ఉద్యోగం లేని వారు 8 సోమవారాలు పంచామృతాలతో స్ఫటికలింగాన్ని బిల్వపత్రాలతో అభిషేకం చేసి పూజించి అరటిపండును నైవేద్యంగా సమర్పించాలి. ఇలా కనుక చేస్తే కోరుకున్న ఉద్యోగము తప్పకుండా లభిస్తుంది.
వ్యాపారంలో అభివృద్ధి కోసము రాగి పాత్రలో పసుపు నీళ్లను వేసి ఓం శ్రీ ధనలక్ష్మే నమః అని 108 సార్లు జపించి ఆ నీటిని వ్యాపారం చేసే స్థలంలో ఉంచాలి. ఇలా చేస్తే వ్యాపారము అభివృద్ధి చెందుతుంది. వాస్తుదోషాలు కలిగిన వారు శనివారం రోజున పంచముఖ ఆంజనేయ స్వామిని పూజించి 21 తమలపాకులను సమర్పించాలి. ఇలా 11 వారాలు చేస్తే దోషాలన్నీ తొలగిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.